పల్లి రాధాకృష్ణ. ఈరోజు మీతో మాట్లాడటానికి ఇక్కడికి వచ్చాను. కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను, జాగ్రత్తగా వినండి. మీకు జ్ఞానాన్ని పంచిపెడుతున్న గురువులందరికీ మీరు రుణపడిపోయారు, అవునా కాదా? టీచర్ అంటే నిరంతరం విద్యార్థి. వారు మీకోసం నిరంతరం తమ జీవితాన్ని త్యాగం చేయడానికి కూడా సిద్ధపడి విద్యాబుద్ధులు నేర్పిస్తున్నారు. నేర్పిస్తున్నారా లేదా? మీకు జ్ఞానాన్ని పంచిపెడుతున్న మీరు మీరు ఉపాధ్యాయులే కాదు, మీకు స్ఫూర్తి వారి అంకితభావాన్ని ఈరోజు మీరు వారిని చక్కగా సత్కరించి మీ రుణం తీర్చుకోవాలి. తీర్చుకుంటారా? గురువులు లేని విద్య లేదు. విద్యార్థుల జీవితాన్ని మార్చే గురువులందరికీ మీరు వందనాలు చెప్పాలి. చెప్తారా? టీచర్ అనేవారు కొవ్వొత్తిలా కరిగిపోతూ మీకు వెలుగు నింపే ఒక దివ్య జ్యోతి. అలాంటి దీపాన్ని మీరు జీవితాంతం పూజిస్తూ ఉండాలి. పూజిస్తారా? విద్య అనే చెట్టు నుండి కుసుమాలు అనే విద్యార్థులు సుగంధ పరిమళాలు విరజల్లాలంటే ముందుగా మీ టీచర్లను మీరు పరిమళ వాసనతో నింపవలసిన సమయం ఆసన్నమైంది. నింపుతారా? కాబట్టి మీరు ఉన్నత శిఖరాలను అధిరోహించి ఉన్నతమైన హోదా కలిగినప్పుడే వారికి మీరు అందించే నిజమైన కానుక. ఈరోజు నా పుట్టినరోజు, అందుకు మీ ముందుకు వచ్చి కొన్ని విషయాలు చెబుదామని మీ ముందుకు వచ్చాను. ధన్యవాదములు.